Hi అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో తెలుగువారికి ఎంతో ఇష్టమైన పూరి అండ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? పూరి విత్ కర్రీ రెండు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందని మనం రేర్గా చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే పూరి విత్ కర్రీ. ముందుగా ఇలా ఆలూని క్యారెట్ని ఇలా పీల్ చేసుకోవాలి. నేను పూరి కర్రీ ఎప్పుడు చేసినా నేను క్యారెట్ వేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఆలు ఒక్కటే అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందని చెప్పి నేను ఆలూలో క్యారెట్ కూడా వేస్తూ ఉంటాను. ఇంకా క్యారెట్ ఎక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా అన్నిటినీ పీల్ చేసుకొని అన్నీ చక్కగా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం ఇలానే ముక్కలుగా కట్ చేసి బాయిల్ చేసుకొని మళ్ళీ వాటిని ఒలుచుకొని టైం వేస్ట్ అవుతుందండి. సో అందుకనే ముందుగా పీల్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు పూరీ పిండి అయితే కలుపుకుందామండి. నేను 3 కప్పుల పిండి తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. నేను సాల్ట్ ఒక్కటే యాడ్ చేశానండి, వేరే ఇంకేది యాడ్ చేయలేదు. అయినా పూరీలు చాలా సాఫ్ట్గా అండ్ పొంగుతూ వచ్చాయి. ఎందుకంటే పిండిని కలుపుకునే విధానమే ఉంటుందండి. మనం ఎంత మంచిగా పిండి కలుపుకుంటే అంత సాఫ్ట్గా అండ్ పొంగుతాయి పూరీలు. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఇలా కలుపుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుందండి, పూరీలు కూడా మంచిగా పొంగుతాయి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఎంత మనం ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటా ఉంటే పూరి అంత సాఫ్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలి, చూస్తున్నారు కదా. సో దీన్ని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ కోసం మనం ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి ఉడికాయో లేదో చూసుకుందాము. ఇలా స్మాష్ చేసుకుంటే స్మాష్ అయితే ముక్కలు ఉడికిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ ఉడికిపోయాయి. ఆలు అండ్ క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్లో వాటర్ని తీసేసి వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా. సో ఇలా మెత్తగా చేసుకొని దీన్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి. అండ్ ఆనియన్స్ కూడా. వీటిని 1 మినిట్ అలా కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో దీన్ని కూడా అలా కొంచెం ఫ్రై చేసుకొని ఇది మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను కారం ఏం వేయట్లేదండి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి కారం అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకే నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం చూసి సరిపోను వేసుకోవాలి. నేను ఇంత కొంచెమే వేసాను, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఇది ఒక 2 మినిట్స్ అలా క్యాప్ పెట్టి మగ్గించుకొని దాని తర్వాత ఇది మంచిగా చిక్కగా రావాలి అంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మనం కర్రీలో కలుపుకున్నామంటే చాలా చిక్కగా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే కర్రీ అనేది చిక్కబడుతుంది. దాని తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అలా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మనం పూరి కాల్చుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది హీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుంటే చపాతీ చేయటం ఈజీగా అయిపోతుంది. సో మనకి ఎన్ని కావాలి అనుకుంటే అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకుంటే మనకి చపాతీ చేసుకోవటం ఈజీగా అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఒక 10 ప్రిపేర్ చేశాను. సో ఇలా నేను పూరీ ప్లస్ మీద చేస్తున్నాను, చిన్న చిన్న పూరీలు చేస్తున్నాను. పూరీ ప్లస్ కి కొంచెం ఆయిల్ రాసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్ దీని మీద పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుంటే చిన్న చిన్న పూరీలా వచ్చేస్తాయి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం పూరీలు 1-2 చేసుకున్న తర్వాత పూరీ ప్లస్కి ఆయిల్ లేదు అనుకుంటే మనం మళ్ళీ అప్లై చేసుకుంటూ ఇలా పూరీలు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. పూరి చక్కగా పొంగుతూ రావాలి అంటే ఆయిల్లోకి మనం వేయంగలోనే గంట తీసుకొని ఇలా కిందకి ప్రెస్ చేస్తూ ఉంటే పూరి అనేది చక్కగా పొంగుతుందండి. అంతే అండి. ఇలా 1 by 1 అన్నిటిని కాల్చుకున్నామంటే పూరీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పూరి విత్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.